ఇప్పుడు బెంగాల్ కావచ్చు, బంగ్లాదేశ్ కావచ్చు, హిందువులపై జరుగుతున్నటువంటి ఈ అల్లర్లు, ఈ ఏదైతే ఉన్నాయో వాళ్ళ నిరంకుశ పాలన, ఇవన్నీ దేనికి సంకేతం? వీటిని కంట్రోల్ చేయడానికి, వీటన్నింటినీ నియంత్రించడానికి భారత ప్రభుత్వము ఎలాంటి డెసిషన్ తీసుకోవాలంటారు? Immediate action.
నేనైతే ఇమ్మీడియట్గా ఒకటండి, ఇటువంటి సంఘటనలు చవి చూస్తూ ఉంటే ప్రెసిడెంట్ రూల్ పెట్టేయాలంటాను నేనైతే. ముందు ప్రెసిడెంట్ రూల్ పెట్టేసి మన ఆర్మీకి అప్పచెప్పండి. ఏదైతే ఒకప్పుడు మన ఒక ఈ మన త్రివిధ దళాలు కూడా వాళ్ళ సహకారంతో బంగ్లాదేశ్కి భిక్ష వేశామో అవే మళ్ళీ కంట్రోల్ చేయాలి. అవే మళ్ళీ అవే మన మన త్రివిధ దళాలు కూడాను, మన Indian Army, Indian Air Force, Indian Navy, వీళ్ళు ముగ్గురు మళ్ళీ రంగంలో దిగాలి. ఎవరైతే భిక్ష పెట్టారో, ఎవరైతే వాళ్ళ రక్తాన్ని అర్పించి ఆ దేశానికి భిక్ష పెట్టారో, అక్కడ ఈరోజు మన హిందువుల రక్తాన్ని వీళ్ళు బలి తీసుకుంటున్నారో ఆ బలి, ఆ మరణకాండ ఆపడానికి మళ్ళీ మన సైనికులే ముందుకు రావాలి. వాళ్ళకి పూర్తి స్వేచ్ఛనివ్వండి, వాళ్ళకి పూర్తి స్వేచ్ఛనివ్వండి. ఏ మానవ హక్కులు ఎవ్వడు ఏం చేయలేడు. లెటర్స్ నిజం చెప్తున్నాను, ఈరోజు ఇది ఇదేదో ఆవేశంతో చెప్పేది కాదు. ఇలాంటి మరణకాండ ఆపాలి అంటే అక్కడున్న వాళ్ళకి నిజంగా కూడా ఏదైనా జరగాలి అంటే అది మళ్ళీ మన సైన్యం రంగంలోకి దిగాలని నేను కోరుకుంటున్నాను. ఇది ఆవేశంతో చెప్పేది కాదు, ఆలోచనతో చెప్పేది.
కరెక్ట్.
It's beyond అండి, ఎందుకంటే it's heights అండి. ఇది ఒకటి కదా అనాదిగా జరుగుతోంది. అండ్ మరీ ముఖ్యంగా వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి జరుగుతున్న మారణకాండ ప్రపంచ దేశాలు వీక్షిస్తూనే ఉన్నాయిగా. భారత ప్రభుత్వం దీనికి సైలెన్స్ ఉండకూడదు. తప్పకుండా కూడా ఎక్కడైతే ఆ కాశ్మీర్లో జరిగిన operation sindoor లాగా ఆ రోజు మన దేశంలో చొరపడి మనని చ మన వాళ్ళని చంపారు. ఈ రోజు మన వాళ్ళని ఆ పక్క దేశంలో హిందువులని, అమాయకులని ఈరోజు బలి తీసుకుంటున్నారు. ఉపేక్షించకూడదండి. భారత మాత ఎప్పుడూ ఉపేక్షించదు తన.
కానీ బంగ్లాదేశ్పై మనకు చరిత్ర కనుక చూసుకుంటే ఒక మంచి ఒక కన్సర్న్ ఉండింది భారతదేశానికి.
అవును, ఎస్,
అంటే సహాయ సహకారాలు ఉండేవి ఆ దేశంతో ఈ దేశంతో మనకి
కోటి మందికి కోటి మందికి పైన మనము వాళ్ళకి నిరాశ్రయులకి మనము ఇక్కడ ఆశ్రయం ఇచ్చాం.
మనం ఆశ్రయం ఇచ్చాము. ఇప్పుడు వాళ్ళ ప్రధాని కూడా మా మాజీ ప్రధాని మన దగ్గరే కదా ఉన్నారు, అలాంటి ఆశ్రయం ఇస్తున్నాం.
అవును అవును అవును
సో ఇవన్నీ ఇంకా ఏమన్నా వాళ్ళకి ఫ్లేర్ అప్ అవుతున్నాయా? అంటే వాళ్ళు వెలివేసినటువంటి ప్రధానికి ఇండియా ఆశ్రయం ఇస్తోందా అనేది కూడా ఇక్కడ ఏమన్నా మనం కన్సిడర్ చేయాల్సినటువంటి అవకాశం ఉంది.
రోజా గారు, ఇక్కడ లాట్ ఆఫ్ ఎక్స్టర్నల్ ఫ్యాక్టర్స్. మనమంతా కూడా మన చుట్టూ అంతా కూడా ఒక విష వలయంలాగా కూడా మీరు చూస్తూ ఉంటే పక్కనున్న శత్రు దేశాలన్నీ కూడా కాచుకొని కూర్చున్నాయి. సో ఏదో రకమైన ఒక అగ్రెషన్, అంటే మానసికంగా మనని ఇప్పుడు చూడండి, ఇటువంటి సంఘటనలు ఏం క్రియేట్ చేస్తాయి? మీరు ఒక హిందువుని ఇంత దారుణంగా మేము చంపేస్తున్నాము అని మీరు ఒకటి పదే పదే మనం ఇటువంటి చూడండి చూస్తున్నాం. అంటే సైకలాజికల్గా you are creating a tremor అండి. సైకలాజికల్గా మీరు వీకెన్ చేస్తున్నారు. అంటే హిందువులు మాట్లాడితే కనీసం వాక్ స్వాతంత్రం లేదు. ఏమన్నాడండి? దేవుడు అందరూ ఒకటే, అందరూ ఒక్కటే అన్నందుకు అది పనిష్మెంట్ అయితే, అండ్ అలాంటి సంఘటనలు మనం బెంగాల్లో కూడా చూస్తూ వచ్చాం.
అన్ని మతాలు ఒకటే, అన్ని దేవుళ్ళు ఒకటే అని ఉంది.
దేనికి నిదర్శనాలు ఇవన్నీ? And why are we keeping quiet? And why should we keep quiet? నిజంగా కూడా ఒక సెక్యులర్ స్పిరిట్ ఉన్న మిగతా వాళ్ళందరికీ ఎందుకు మాట్లాడటం లేదు? ఈరోజు అన్ని రాజకీయ పార్టీలు ఎందుకు దీని మీద మాట్లాడటం లేదు? పార్టీలకు అతీతంగా, ఆ మతాలకు అతీతంగా, పార్టీలే కాదు మత పెద్దలు ఎందుకు మాట్లాడటం లేదు?
అంటే వాళ్ళు కేవలం ఓటు బ్యాంకు మాత్రమే, వాళ్ళని ఆపేది ఓటు బ్యాంకే కదా.
ఈరోజు అనేక మతాలకు సంబంధించిన మిగతా మత పెద్దలు, గురువులు ఎక్కడికి వెళ్ళిపోయారు? ముల్లాలు ఎక్కడికి వెళ్ళిపోయారు? ఎందుకు ఖండించటం లేదు? ఇది ఎప్పుడు ఇది మన మన మతంలో ఇలాంటిది లేదు అని ఎందుకు చెప్పలేకపోతున్నారు? ఎందుకు ఒక్క స్టేట్మెంట్ మనకి అన్య మతాలకు సంబంధించిన మత పెద్దలు ప్రపంచవ్యాప్తంగా ఎందుకు వీళ్ళు మౌనంగా ఉన్నారు? మౌనం దేనికి సంకేతం? వారి అంగీకారమా? వారి అంగీకారమా అని ఈరోజు ప్రశ్నిస్తూ ఉన్నాను. సో ఇది this is not accepted. అదే ఇంకెక్కడైనా జరిగితే ఎవరు తప్పు చేసినా తప్పు తప్పే. అలాంటప్పుడు ముక్త కంఠంతో మనం కూడా అయ్యో పాపం అని అనేక సందర్భాలలో ఎక్కడ జరిగినా కూడా మన మానవ మానవత్వాన్ని దెబ్బతీసిన అనేక సంఘటనలు మనం ప్రశ్నిస్తూనే ఉన్నాం, మతానికి అతీతంగా, దేశానికి అతీతంగా. కానీ ఈరోజు జరుగుతున్నదేంటి? ఎందుకు వీళ్ళ మౌనం? ఈరోజు ఇదే ఈరోజు ప్రజలు తెలుసుకోవాల్సింది, మరీ ముఖ్యంగా హిందువులు తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. కేవలం సెక్యులర్ స్పిరిట్ మనకేనా, అందరికీ వర్తిస్తుందా? మనకు అదే కదా చెప్పుకుంటూ వచ్చారు, అందరూ ఒకటే, అందరూ సమానమే, అందరూ ఒక్కటే, అందరూ సమానమే అన్నందుకు అక్కడ ద అక్కడ ఒక దమనకాండ మనం చూసాం.
పరమత సహనం మనం నేర్చుకున్నాము, కానీ ఈరోజు ఆ పరిస్థితి కొనసాగితే మాత్రం
వాళ్ళకెందుకు లేదు? ఈ ప్రశ్నలు ప్రతి హిందువు అడగాలి, ప్రతి హిందువు అడగాలి. నేను అదే అంటాను, ఈరోజు అప్పచెప్పండి భారత సైన్యానికి. ఏ భారత సైన్యం వల్ల, వారి యొక్క త్యాగాల వల్ల ఆ ఒక దేశం ఏర్పడిందో మళ్ళీ మన మన ఒక సైనికులకి అప్ప అప్పచెప్పండి. ఎక్కడైతే ఈరోజు హిందువులు బలి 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 తీసుకుంటున్నారో, మనని ఎంత చిత్రహింస పెడుతున్నారో, మళ్ళీ మన సైనికులే, మన సైన్యమే వాళ్ళకి ముక్తి అక్కడ అన్ని కూడా వాళ్ళని ఆ చెర వినిపించాలనేది నేను కోరుకుంటున్నానండి.
ఓకే, ఇప్పుడు ట్వంటీ ట్వంటీ సిక్స్ ఫెబ్లో బంగ్లాదేశ్లో ఎలక్షన్స్ జరగనున్నాయి. సో ఎలక్షన్స్ అన్నా సామరస్యంగా జరుగుతాయని అనుకుంటారా? ఇలాంటి అల్లర్లతో అసలు జరుగుతాయా, లేదంటే అవి పోస్ట్పోన్ అయ్యి అసలు క్యాన్సిల్ అయ్యేటువంటి అవకాశం ఉంటుందంటారు?
అసలు వే ఎలక్షన్ అనేది ఎప్పుడు ఏదైనా ఒక ప్రాపర్ ఫార్మాట్లో అన్ని శాంతియుతంగా డిసిప్లిన్గా ఉన్నప్పుడే ఎలక్షన్కి అర్థం ఉంది. అసలు అక్కడ ఎక్కడుందండి? అక్కడ అక్కడ ప్రజాస్వామ్యం ఎక్కడుంది?
ప్రజాస్వామ్యం.
అసలు ప్రజలు అభిప్రాయం ఎక్కడుంది? నువ్వు ప్రజలలో యూనిఫామిటీ అక్కడ నీకు నువ్వు ఒక్కడికే నువ్వు ఒక్కళ్ళనే నువ్వు చూసుకుంటున్నప్పుడు అన్ని అల్లర్లు, అటువంటి విధ్వంసాల మధ్యలో ఎటువంటి ప్రజాస్వామ్యం ఉంది? ఎటువంటి గవర్నెన్స్ ఉంది? Where is a good governance in Bang Bangladesh?
Yeah,
Where is a good governance? Good governance ఉన్నప్పుడు ప్రజల అభిష్టాలకి మేరుగా పనిచేసినప్పుడే ఎలక్షన్లకు అర్థం పరమార్థం. అసలు నీ నీ యొక్క దేశంలో ప్రజలలో ఒక భాగమైన అక్కడున్న మైనారిటీలను నువ్వు పూర్తిగా కూడా వారిని వారికి మారణకాండ సృష్టిస్తూ వాళ్ళని చంపేస్తు వెలేయడం కూడా కాదు, చంపేస్తున్నారు. కనీసం వాళ్ళని వెళ్ళిపోవడానికి కూడా వాళ్ళకి అవకాశం లేకుండా చంపేస్తున్నారు.
సో యూనస్ ప్రభుత్వం కంప్లీట్గా ఫెయిల్ అయింది అనుకోవచ్చు అంటారు వీటన్నిటిని?
It's a failed government, it's a failed government. నేనేమంటానంటే ఇటువంటి దేశాలని ఖచ్చితంగా క్యాప్చర్ చేయాలి. ఇలాంటి దేశాలకి మళ్ళీ ఆ భిక్ష మనం వెనక్కి తీసేసుకోవాలండి.
ఇది కడుపు మంటతో చెప్పేది కాదు, ఆవేశంతో చెప్పేది కాదు. ఇలాంటిది ఒక పరిణామం జరిగితే అప్పుడు ప్రపంచానికి కూడా ఏమవుతుందంటే తప్పుని ఎవడు ఉపేక్షించడు. ఏ అలాంటి చొరబాటు తీసుకుంటే we will have lot of to be practical. అలాంటి ఇనిషియేటివ్ తీసుకుంటే ఎన్ని దేశాలు ముందుకు వస్తాయి చెప్పండి? ఇది తప్పు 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 అని నిజంగానే భారత్ అలాంటి అడుగు వేసుకుంటే వేస్తే అక్కడున్న వాళ్ళని ప్రొటెక్ట్ చేయడానికి భారత ప్రభుత్వం ఏమైనా నిర్ణయం తీసుకుంటే దాన్ని ఆపడానికి ఎన్ని ప్రపంచ దేశాలు, ఎన్ని అగ్రదేశాలు ముందుకు వస్తాయండి? ఎన్ని డిప్లొమాటిక్ ఇష్యూస్ ముందుకు వస్తాయో చెప్పండి? అప్పుడు ఆలోచన ఎందుకు వస్తుంది వాళ్ళకి? అప్పుడు ఎందుకు మాట్లాడతారు? అప్పుడు ఎలాగా మీరు మానవ హక్కుల ఉల్లంఘన చేస్తారంటారు, ఈ దేశాన్ని మీరు ఎలా తీసుకుంటారని అంటారు, ఈ మనకున్న ట్రీటీస్ మాట్లాడతారు, మనకున్న పాలసీస్ మాట్లాడతారు, మనం ఏర్పరచుకున్న ఇవన్నీ మాట్లాడతారు. అప్పుడు ఎలా వస్తాయండి? అంటే నేనేమంటానంటే ఎప్పుడైనా కూడా రోజా గారు వాడి వరకు సమస్య వస్తేనే వాడికి ఆ నొప్పి తెలుస్తుంది.
కరెక్ట్.